ప్రజల యొక్క తీర్పుని ఎవరైనా శిరసావహించవలసిందే. ఏమి ఎన్ని మీ రివ్యూలు చేసినా ఎన్ని చేసినా ఒక పాత ప్రభుత్వం మీద ఏదైతే అవిశ్వాస తీర్మానం ఉంటుందో, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా ప్రజలు తిరగబడితే ఎవరు ఏ పాలకుడు ఎవడూ చేయలేడు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఏమండి, ఇప్పుడు వైసీపీ గెలుస్తుందా తెలుగుదేశం గెలుస్తుందా, ప్రజల విశ్వాసం లాస్ట్ మినిట్కి ఎవరూ చెప్పలేరు.
హ్మ్. అంటే ప్రజల్లో వ్యతిరేకత అనేది ఎలా వస్తుంది?
వ్యతిరేకత భయంకర వ్యతిరేకత ఉంది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం.
అంటే ఎలా వస్తుంది వ్యతిరేకత అనేది గవర్నమెంట్?
వ్యతిరేకత అనేది ఎలా వస్తుందంటే జనాలకు తెలుసు, జనాల నాడి రకరకాల ఉన్నాయి ప్రాబ్లమ్స్, రకరకాల సమస్యలు, రకరకాల ప్రాబ్లమ్స్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు చెప్పినా ఎడారైపోతుంది.
ఓకే.
రాజధాని మీద క్లారిటీ లేదు.
హ్మ్.
ఏమి ఒకళ్ళు ఒకటి ఒకళ్ళు స్టేట్మెంట్ ఇస్తారు. అసమర్థులైన మంత్రులు.
హ్మ్.
మంచి ఇప్పుడు ఒక విద్యా వ్యవస్థలో జగన్ గారు విద్యా వ్యవస్థలో బాగా చేసాడు, అది 100%.
ఓకే. హ్మ్.
మంచి బిల్డింగ్లు కట్టి అద్భుతంగా పిల్లలకి చదువు మీద చాలా ఫోకస్ పెట్టాడు, ప్లస్ పాయింట్ అది.
హ్మ్. హ్మ్.
మిగిలింది ఏంటి పరిస్థితి అంటే ప్రజల్లో అయితే భయంకరమైన అవిశ్వాసం ఉంది, దీన్ని ఎవరూ కాదనలేరు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
చరిత్ర తెలుస్తుంది కదా మనకి. అద్భుతంగా చేసిన వాళ్ళే మట్టి కొట్టుకుపోయిన వాళ్ళు.
అంటే చాలామంది అనేదేంటంటే ఎడ్యుకేషన్ ఇచ్చిండు గదా! అంటే సాఫ్ట్‌వేర్ జాబ్‌లు గాని, ఫారెన్ పోయి చదువుకోవడం గాని, స్కూల్‌లు గాని అదే మెయిన్ గదా అంటున్నారు.
కరెక్టే, కాదంటే లేదు. ఇది ఎలా ఉంటుందంటే విద్యా వ్యవస్థలో ఒకనొకప్పుడు తెలివైన పిల్లాడు ఉన్నాడు, తెలివైన పిల్లాడు చదువుకోవడం ఆర్థికంగా లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేంటి ఆర్థికంగా వాడి భోజనం పెడుతున్నారు, డ్రెస్ ఇస్తున్నారు, షూలు ఇస్తున్నారు, పుస్తకాలు ఇస్తున్నారు.
హ్మ్.
ఇదేమైపోయిందంటే ఎప్పుడైతే స్కూళ్ళ మీద పిల్లల మీద ఫోకస్ చేస్తారో టీచర్స్ ఏమంటున్నారు, మా మీద విపరీతం భారం పడింది అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఎలా ఉంటుందంటే ఇంకా రకరకాల కారణాలు. పనిచేసేవాడు సిన్సియర్గా పనిచేస్తాడు, చేయని వాడికి వాడికి బాధ.
హ్మ్.
ఎంతోమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు టీచర్లు.
అంటే సచివాలయ వ్యవస్థ గూడా ఇంటికాడికే వచ్చి పని చేస్తున్నారు గదా! కష్టపడకుండా పబ్లిక్.
ఇప్పుడు 100% సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, వాలంటీర్లు ఉన్నారు.
హ్మ్.
100 మందిలో 100 మంది జెన్యున్గా పనిచేస్తారు నమ్మకం ఏంటి?
ఓకే.
అందులో 100% వాళ్ళ 100 మంది కరెక్ట్గా పనిచేస్తారని నమ్మకం ఏంటి?
హ్మ్. హ్మ్.
జెన్యున్గా ఉంటే ఎంత వ్యవస్థ, ఎంత డబ్బులు ఖర్చు పెట్టి ఎంత ఉండదు కదా. అందరినీ కలుపుకెళ్ళాలి. బేబ్ అయితే ఎట్లా ఉందంటే యాంటీగానే ఉంది ఇప్పుడున్న ఇప్పుడు.
ఓకే.
మరి తర్వాత ఎన్నికల టైంలో ఎలా ఉంటుంది ఏంటని చెప్పలేదు.
అప్పటి వరకు ఎట్లా ఉంటదో చెప్పలేం.
వ్యవస్థ మారుతారు జనాలు, పాలకులు మారుస్తారు. పాలకులు మార్చేయగల శక్తి వాళ్ళకు ఉంది జనాల్లోనూ.
ఓకే.
ఏమి వాళ్ళు ఇష్టం, వాళ్ళు ఏమైనా ఎవరినైనా మార్చేయగలరు.
సరేలేండి. ఓటు అనేది వాళ్ళిష్టం.
ఎంత పరిపాలన ఎప్పుడైతే ప్రజల నాడిని పసిగట్టలేకపోతే భయంకరంగా ఇబ్బంది.
హ్మ్.
Right, okay, thank you.